హలో ఎవ్రీవన్, నేను జాకిర్ హుసేన్. ఎస్, తిరుమలలో పింక్ డైమండ్ సో కనిపించట్లేదన్నట్టు గత కొన్ని రోజులుగా చర్చలు అయితే నడుస్తున్నాయి. అయితే ఇప్పుడు దానికి తెరపడినట్టుగా తెలుస్తుంది. అయితే అసలు దీని గురించి విశ్లేషణ తీసుకుందాం. ప్రస్తుతం మనతోటి పొలిటికల్ అనలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. Welcome చెప్దాం. హలో అండి.
హలో.
ఎస్ సార్, అయితే ఏంటి సార్ ఈ పింక్ డైమండ్ మిస్ అయింది, మళ్ళీ ఇప్పుడు దానికి తెరపడింది అని ఏంటి అసలు ఈ న్యూస్?
పింక్ డైమండ్ లేదు, పింక్ డైమండ్ మిస్ అయిందని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం ప్రధాన అర్చకులుగా ఉన్నటువంటి రమణ దీక్షితులు గారు చేసినటువంటి ఒక పెద్ద కామెంట్, పెద్ద ఒక ఆరోపణ అది.
Yes
ఆ రోజు పింక్ డైమండ్ మీద ఆయన చేసినటువంటి ఆరోపణ ఏంటంటే, అది తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇది జరిగిందనే యాంగిల్లో పరోక్షంగా ఆయన ఈ ఆరోపణలు చేశారు. ఒక రకంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి వెళ్ళి ఆయన జగన్మోహన్ రెడ్డి గారి తోటి ఈ విషయం గురించి మాట్లాడి తర్వాత లెంపలు కూడా వేసుకున్నట్టు తర్వాత ఆయన మనం కొన్ని కొన్ని మాటల ద్వారా అర్థమైంది.
ఓకే.
సో పింక్ డైమండ్ అనేది తెలుగుదేశం పార్టీ అధికారంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో అధికారంలో ఉన్నప్పుడు అది మిస్ అయిపోయింది అనేటువంటి యాంగిల్లో ప్రధాన అర్చకులు కామెంట్ చేశారు అప్పట్లో అని అంటే ఇది చిన్న విషయం కాదు. ఆ తర్వాత ఆ పింక్ డైమండ్ మిస్ అయిపోయిందని అది రాజకీయంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాడు వాడుకున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పింక్ డైమండ్ని వాడుకున్నారు, కోడికత్తిని వాడుకున్నారు, అలాగే వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసును వాడుకున్నారు.
Yes
ఇలా ప్రతి అంశాన్ని ఎలక్షన్ కోసం వాడుకొని సానుకూలమైనటువంటి ఫలితాలని సాధించగలిగారు రెండు వేల పంతొమ్మిదిలో.
yes
ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో పింక్ డైమండ్ మిస్ అయిందని చెప్పి ఆరోపించినటువంటి ఆ రోజు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అధికారంలోకి వచ్చారు రెండు వేల పంతొమ్మిదిలో. మరి ఆ పింక్ డైమండ్ గురించి ఏం తెలిసారంటే తేల్చలా, దాన్ని అలా ఉంచారు అంతే.
yes
సో ఆ పింక్ డైమండ్ని అసలు ఏంటి అనేది నిగ్గు తేల్చమని చెప్పేసి తిరుమల తిరుపతి దేవస్థానం అప్పట్లోనే వాళ్ళు ఆదేశాలు జారీ చేశారు.
ఓకే.
సో ఆ పింక్ డైమండ్ సంబంధించి మొత్తం మైసూర్ ప్యాలెస్, మైసూర్ మహారాజు ఇచ్చినటువంటి పింక్ డైమండ్ అని చెప్పి అది చెప్పారు. మైసూర్ మహారాజు తిరుమల తిరుపతి దేవస్థానానికి తిరుమల శ్రీవారికి ఇచ్చినటువంటి అది అది మిస్ అయ్యింది అని చెప్పి రమణ దీక్షితులు గారు అప్పుడు చేసినటువంటి ఆరోపణ. దాని మీద మైసూర్ ప్యాలెస్లో పంతొమ్మిది వందల నలభై ఐదు జనవరి తొమ్మిదో తారీఖున మైసూర్ మహారాజు తిరుమల వచ్చిన సందర్భంగా ఆయన మెడలో ఉన్నటువంటి హారం, ఆ హారంలో ఉన్నటువంటి పింక్ డైమండ్లు లేదా ఇతరత్ర అవన్నీ స్వామివారికి సమర్పించారు అనేది అప్పుడు న్యూస్. సో దాన్ని బేస్ చేసుకొని ఆ డేట్లో అసలు ఈ ప్యాలెస్లో ఉండేటువంటి, ఆ మైసూర్ ప్యాలెస్లో ఉండేటువంటి రికార్డ్స్ ఉంటాయి కదా, ఆ రికార్డ్స్ అన్నింటినీ చెక్ చేశారు.
Okay
ఆ రికార్డ్స్ అన్నింటిని చెక్ చేస్తే ఆ రికార్డ్స్లో ఎక్కడో కూడా పింక్ డైమండ్ అనేది లేదు. మరి ఏముంది?
okay
మరి మైసూరు మహారాజు తిరుమల వచ్చి హారం అయితే సమర్పించారు కదా, మరి ఆ హారంలో ఏమున్నాయి?
ఎస్
హారం అయితే సమర్పించినట్టు రికార్డులో ఉంది.
ఎస్
ఆ డేట్ను హారం హారం సమర్పించారు, ఆ హారంలో పింక్ డైమండ్ కాకుండా ఇంకేమున్నాయి అని చెప్పేసి ఆరాధిస్తే పింక్ డైమండ్ కాదు అది కెంపులు, కెంపు అని చెప్పి తెలిసారు, కెంపులు అని చెప్పి తెలిసారు, కెంపుల హారం అని, దాన్ని పింక్ డైమండ్ అని చెప్పేసి పెద్ద ఎత్తున ప్రచారం చేశారు.
కెంపుల్
తీరా ఇప్పుడు రికార్డులు మైసూర్ ప్యాలెస్లో రికార్డులు మొత్తం తనిఖీ చేస్తే ఒక అభిప్రాయానికి వచ్చింది ఏంటంటే అది పింక్ డైమండ్ కాదు కెంపు, అది ఆ కెంపునే పింక్ డైమండ్ కింద ప్రచారం చేశారని చెప్పి తెలిసింది మైసూర్ ప్యాలెస్, మైసూర్ మహారాజు ప్యాలెస్.
ఓకే
సో కాబట్టి ఇప్పటి వరకు ఆ పింక్ డైమండ్ గురించి ప్ర ప్రచారంలో తీసుకొచ్చి దాన్ని రాజకీయంగా లబ్ధి పొందినటువంటి వాళ్ళు ఉన్నారు.
yes
so Tirumala Tirupati దేవస్థానం అనేది ప్రపంచ ఆధ్యాత్మిక కేంద్రం.
yes sir.
అక్కడ జరిగేటువంటి చిన్న చిన్న పొరపాట్లు కానీ లేదంటే కొన్ని కొన్ని అంశాలని కానీ కావాలని ఆ దేవస్థానం యొక్క ప్రతిష్టను దెబ్బతీసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు.
Yes yes sir అవును.
కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి. ఎవరో ప్రతిష్టను దెబ్బతీస్తే ఆ ప్రతిష్ట పోదు, ప్రతిష్ట దెబ్బతిందు. ఒకవేళ ఆ విధంగా అనుకుంటే ఎవరైనా అది అమాయకత్వం.
ఎస్ సార్, రాజకీయ లబ్ధి కోసం ఇలా దేవస్థానాల్ని ఇలా రాజకీయంగా వాడుకుంటున్నారు, అసలు ఏం చెప్తారు సార్?
వాడతారు రాజకీయాలకు ఏది అతీతం కాదు. సినిమాలో కూడా చెప్పారు కదా, కుక్క పిల్ల సబ్బు పిల్ల దే రాజకీయాలకు ఏది అనర్హ ఏది అతీతం కాదని చెప్పారు.
ఎస్
సో అలాగే తిరుమల తిరుపతి దేవస్థానాన్ని రాజకీయంగా అనేక సందర్భాల్లో అనేక మంది అనేక రాజకీయ పార్టీలు వాడుకున్నాయి తిరుమల తిరుపతి దేవస్థానాన్ని.
ఎస్
ఇప్పుడు ఇప్పుడు లేటెస్ట్గా తీసుకుంటే ఈ గవర్నమెంట్ వచ్చింది, కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆవులు చనిపోయాయని చెప్పి ప్రచారం వచ్చింది కదా.
అవును.
తర్వాత తిరుమల తిరుపతి దేవస్థానం ఏం చెప్పింది? అది సహజ సహజ మరణాలు అని చెప్పింది.
ఎస్
ఆ సహజ మరణాలని అసహజ మరణాలు అని చెప్పేసి ప్రచారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసింది. దాని మీద తెలుగుదేశం పార్టీ వాళ్ళు వాస్తవం ఏంటనేది వివరించేటువంటి ప్రయత్నం చేశారు. అది అయిపోయిన తర్వాత ఏం చేశారు మళ్ళా? అది అయిపోయిన తర్వాత రీసెంట్గా చూస్తే కనుక ఆ మధ్యలో తొక్కిసలాట జరిగిందని కొన్ని రోజులు ఇట్లా రెండు మూడు సార్లు జరిగింది, విజిలెన్స్ వాళ్ళు కేసులు పెట్టారు, ఇవన్నీ అయినాయి.
ఎస్ అవును.
ఇప్పుడు రీసెంట్గా చంద్రగ్రహణం సందర్భంగా చంద్రగ్రహణం సందర్భంగా నీకు దేవాలయాన్ని క్లోజ్ చేస్తారు.
అవును.
ఆ సందర్భంగా తాళం వేస్తే దాని మీద ఇంకో తాళం వేశారని చెప్పేసి ఏదో ఒక ప్రచారం ఇప్పుడు మళ్ళీ వచ్చింది. ఆ చంద్రగ్రహణం సందర్భంగా లోపల ఏదో చేశారు ఎవరు పోకుండా అని చెప్పి. ఆ గతంలో కూడా దేవాలయంలో క్షుద్ర పూజలు చేశారని ప్రచారం చేశారు. అలాగే దుర్గ గుళ్ళో కూడా అలాంటివి చేశారని చెప్పి ప్రచారం చేశారు అప్పట్లో.
ఎస్
ఇట్టా టెంపుల్ మీద, ప్రత్యేకించి తిరుమల తిరుపతి దేవస్థానం టెంపుల్ మీద ఇలాంటి ప్రచారాలుని రాజకీయంగా వాడుకుంటున్నారు. రాజకీయ కోణం నుంచి ఆ దేవస్థానాన్ని చూస్తున్నారు, రాజకీయ కోణం నుంచి మాట్లాడుతున్నారు మాట్లాడేటువంటి వాళ్ళు. ఇప్పుడు పింక్ డైమండ్ మరి అప్పటి నుంచి దాదాపు రెండు వేల పద్దెనిమిది పదిహేడు ఆ ప్రాంతం నుంచి రెండు వేల పద్దెనిమిది నుంచి ఇప్పటి వరకు ఆ పింక్ డైమండ్ మీద రకరకాల ఆరోపణలు, రకరకాల విమర్శలు, రకరకాలుగా రాజకీయ కోణం నుంచి ఉపయోగించుకున్నారు దాన్ని. ఇప్పుడు తీరా దాని మీద ఎంక్వైరీ పూర్తయిన తర్వాత ఏం తెలియంది? అది అసలు పింక్ డైమండే లేదు, అది కెంపు అని చెప్పి తెలియంది.
Yes.
అది ఎక్కడ తెలిసారు? మైసూరు రికార్డ్స్లో తెలుసు. మైసూరు మహారాజ్ ప్యాలెస్లో ఉండేటువంటి రికార్డ్స్ని మొత్తం పరిశీలిస్తే దాని వివరాలు బయటపడ్డాయి.
ఓకే.
మరి ఎంతకాలం రాజకీయంగా ఆ ఇష్యూను వాడుకున్నట్టేగా.
అవును.
సో ఇలా తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ఎప్పటికప్పుడు రాజకీయంగా వాడుకుంటున్నటువంటి వాళ్ళు, రాజకీయంగా లబ్ధి పొందుతున్నటువంటి వాళ్ళు, రాజకీయ పునరావాస కేంద్రంగా దాన్ని ఉపయోగించుకుంటున్నటువంటి వాళ్ళు ఉన్నారు. అంతిమంగా ఏంటి, అలాంటి వాళ్ళకి వెంకటేశ్వర స్వామి ఎప్పుడు ఏం చేయాలో అది చేస్తారు.
ఎస్.
ఆయన ఏమి వదిలిపెట్టడు. చాలామంది అనేవాళ్ళు ఆయన ఇంత జరుగుతుంటే ఏం చేస్తున్నారు అని. నేను రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు నేను తిరుమల దర్శనానికి వెళ్ళాను. దర్శనానికి వెళ్తే క్యాబ్ బుక్ చేసుకున్నాను. వచ్చేటప్పుడు క్యాబ్ అతను డ్రైవర్ చెప్తున్నాడు, వెంకటేశ్వర స్వామిని కూడా జైల్లో పెట్టేశారండి, అయిపోయింది తిరుమల తిరుపతికి ఎవరు రాకుండా చేస్తున్నారు అని చెప్పి అని అన్నాడు నాతోటి.
ఓకే.
అని అంటే నేను ఉండి ఏమన్నాను, మరి వెంకటేశ్వర స్వామి ఏం చేస్తున్నాడు, పవర్ఫుల్ కదా, కలియుగ ప్రత్యక్ష దైవం కదా అని అంటే, లేదు సార్ వెంకటేశ్వర స్వామి కూడా కట్టుబడేశారు అన్నాడు.
మీరు వెళ్ళినప్పుడు అట్లా ఏమన్నా అనిపించింది సార్?
కట్టుబడేశారు అన్నాడు. అంటే ఆ రోజు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు అక్కడ నడిచినటువంటి కార్యక్రమాల గురించి అతను చెప్పాడు.
ఓకే. ఆ టైంలో
ఆ తర్వాత ఏమైంది, రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో ఏమైంది, అప్పటి వరకు ఉన్నటువంటి ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకి ఏమైంది, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకి.
కొలాప్స్.
సో కాబట్టి వెంకటేశ్వర స్వామి చూడట్లేదు, వెంకటేశ్వర స్వామి గమనించట్లేదు, మనం ఏం చేసినా ఏం చెప్పినా ఏదైనా చేయొచ్చు అనుకుంటే అది పొరపాటు.
ఎస్.
ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామి ఎవరికి ఎప్పుడు ఏది చెయ్యాలో ఎలా చెయ్యాలో చేస్తారు. అనేక ఉదా ఉదంతాలు దానికి ఉన్నాయి. మరి ఇది ఇలాంటి ప్రచారాలు చేయకూడదు. నిజంగా ఉంటే కనుక ఖచ్చితంగా ఇది జరుగుతుంది. ఇప్పుడు కల్తీ లడ్డు ఉంది, లడ్డులో కల్తీ జరిగింది, దాని మీద సిబిఐ ఎంక్వైరీ నడుస్తుంది.
అవును.
లడ్డులో కల్తీ జరిగిన మాట వాస్తవం కాదని తెలుసు తెలుస్తుంది.
Yes.
తొక్కిసలాట జరిగింది, తొక్కిసలాట జరిగింది ఎందుకు జరిగింది ఏంటి, దీని మీద ఎంక్వైరీ జరగాలి. దానికి మళ్ళీ మరోసారి జరగకుండా ఎలా చేయాలనేది తెలుసుకోవాలి పరిష్కారం.
Yes.
అది ఓకే. కానీ లేకుండా ఉన్నట్టు ప్రచారం చేస్తే తిరుమల వెంకన్న స్వామి కలియుగ ప్రత్యక్ష దైవం ఎట్టి పరిస్థితుల్లో కూడా వదలడు ఎవరిని. ఇప్పుడు పింక్ డైమండ్ విషయంలో కూడా ఎవరెవరు ఏం చేశారనేది వెంకటేశ్వర స్వామికి తెలుసు.
Yes.
So కాబట్టి ఎవరికి ఎప్పుడు ఏ శిక్ష వేయాలో వేస్తారు.
Okay. Okay sir, thank you.
Thank you.